ప్రకటన. ఈ వీడియోలో పంచిన ఆలోచనలు, అభిప్రాయాలు మరియు సమాచారం పరిశోధన, విశ్లేషణ మరియు ఈ అంశంపై వివరణలపై ఆధారపడి ఉన్నాయి. సరిగా ఉండాలని మనం శ్రమిస్తున్నప్పటికీ వివరణలు మారవచ్చు మరియు కాలక్రమేణా కొత్త జ్ఞానం వెలుగులోకి రాకపోవచ్చు. ఈ కంటెంట్ గమనించదగిన మరియు ఆసక్తికరమైన విషయాన్ని అన్వేషించేందుకు ఉద్దేశించబడింది. ఇది ఆఖరి లేదా ఒక్కడే దృక్కోణం కాదు. వీక్షకులు అనేక వనరులను చూడాలని మరియు తమ స్వంత అర్థాన్ని ఏర్పరచుకోవాలని ప్రోత్సహించబడతారు. మనం జిజ్ఞాస మరియు తెరచిన మనసులో చర్చ చేసే శక్తిని నమ్ముతున్నామో చర్చను కొనసాగిద్దాం. ఛానల్కు స్వాగతం. ఈ రోజులో మనం భారతదేశంలో జరుగుతున్న ఒక అత్యంత దార్శనికమైన మరియు ఆవిష్కరణాత్మకమైన ప్రాజెక్టును లోతుగా విశ్లేషించబోతున్నాం. Green hydrogen project. ఈ ప్రాజెక్ట్ భారతదేశం యొక్క ఎనర్జీ దృశ్యాన్ని మార్చిపోమని, దేశాన్ని శుభ్రమైన, పచ్చగా భవిష్యత్తు వైపు నడిపించబోతుంది. ఎనర్జీ దిగ్గజాల నుండి ఉద్యోగ అవకాశాల వరకు, పర్యావరణ ప్రయోజనాల నుండి పెట్టుబడి అవకాశాల వరకు ఈ ప్రాజెక్ట్ ఆధునిక జీవన శైలిలో అనేక అంశాలను అందుతుంది. ఈ ఆవిష్కరణాత్మకమైన ప్రతిపాదన గురించి మీరు తెలుసుకోవాల్సిన ప్రతి అంశాన్ని అన్వేషించడానికి మాతో ఉండండి. ప్రాజెక్ట్ యొక్క వివరాలకు వెళ్లే ముందు, అలాగే గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏమిటి మరియు అది మన భవిష్యత్తుకు ఎందుకు కీలకమైనది అనే విషయాన్ని విరామంగా పరిశీలిద్దాం. గ్రీన్ హైడ్రోజన్ అనేది ఎలక్ట్రోలైసిస్ ప్రక్రియ ద్వారా ఉత్పత్తి అయ్యే హైడ్రోజన్ గ్యాస్. ఇక్కడ నీటిని హైడ్రోజన్ మరియు ఆక్సిజన్గా విడదీసే ప్రక్రియను నూతన శక్తి వనరులు, గాలివాల లేదా సూర్యశక్తి ద్వారా చేయబడుతుంది. పారంపరికమైన సహజ వాయువు నుండి ఉత్పత్తి అయిన హైడ్రోజన్ కార్బన్ ఉద్గారాలను విడుదల చేస్తుంది, కానీ గ్రీన్ హైడ్రోజన్ ఉద్గారాలు లేకుండా ఉత్పత్తి అవుతుంది. ఇది ఒక శుభ్రమైన శక్తి వనరుగా మారుతుంది. ఇప్పుడు ఇది ఎందుకు ముఖ్యమైనది? గ్రీన్ హైడ్రోజన్ పెద్ద పరిశ్రమలు, షిప్పింగ్ మరియు విమానయాన లాంటి విభాగాలను డీకార్బనైజ్ చేయడంలో సహాయపడగలదు మరియు ఎలక్ట్రిక్ వాహనాలు మరియు పవర్ జనరేషన్ కోసం శుభ్రమైన ఇంధనంగా కూడా పనిచేయగలదు. ఇది శుభ్రమైన శక్తి పజిల్లో కోల్పోయిన ముక్క.
ఇప్పుడు భారతదేశంలోని గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ను మరింతగా పరిశీలిద్దాం. ఇది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ప్రాజెక్టులలో ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. భారతదేశం యొక్క పునరుత్పాదక శక్తి మరియు గ్రీన్ హైడ్రోజన్కు పెద్ద ఆశయాలు ఉన్నాయి. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ రెండు వేల ముప్పై నాటికి ప్రతి ఏడాది ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ఎనిమిది బిలియన్ల అమెరికన్ డాలర్ల పెట్టుబడిని కలిగి ఉంటుంది మరియు ఇది భారతదేశానికి రెండు వేల డెబ్బై నాటికి తన నెట్ జీరో ఉద్గారాల లక్ష్యాన్ని చేరుకోవడంలో సహాయపడుతుంది. ఈ ప్రాజెక్ట్ పునరుత్పాదక శక్తి, సూర్య మరియు గాలి గరిష్టంగా ఉపయోగించి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలని అభివృద్ధి చెందుతోంది.
ఇది వేర్వేరు ఉద్యోగాల సృష్టిని ఆశిస్తున్నారు మరియు భారతదేశాన్ని గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో ప్రపంచ నాయకుడిగా స్థాపించేందుకు మార్గం చూపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రాంతం గాలివాల మరియు సూర్యశక్తి వనరులతో ఉన్న అనుకూలత, ప్రభుత్వ మద్దతు మరియు పెరుగుతున్న పునరుత్పాదక శక్తి రంగం కారణంగా ఎంచుకోబడింది. కాబట్టి ఈ అపారమైన ప్రాజెక్టులో ఎవరు భాగస్వాములు? ప్రైవేట్ రంగ దిగ్గజాలు మరియు ప్రభుత్వ మద్దతు కలిపి. మొదట, ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని పెంచడానికి బిలియన్ల డాలర్లు పెట్టుబడిగా పెట్టింది. రిలయన్స్ పునరుత్పాదక శక్తులలో ప్రధానమైన నిపుణుడిగా గుర్తించబడింది మరియు దేశవ్యాప్తంగా హైడ్రోజన్ రిఫ్యూలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా సృష్టిస్తోంది. తర్వాత అదానీ గ్రూప్, భారతదేశంలో ఒక పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, పునరుత్పాదక శక్తి మరియు హైడ్రోజన్ సరఫరా శ్రేణి అభివృద్ధికి పెట్టుబడులు పెట్టింది. వారి శుభ్రమైన శక్తి పట్ల నిబద్ధత భారతదేశంలోని గ్రీన్ హైడ్రోజన్ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లుతోంది. టాటా పవర్ ఈ ప్రాజెక్టులో మరొక పెద్ద పేరు. ఇది తన సూర్యశక్తి కార్యక్రమాలతో హైడ్రోజన్ను సమ్మిళితం చేయడం మరియు శుభ్రమైన శక్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విస్తరించడంపై దృష్టి పెట్టింది. అలాగే ఎన్టీపీసీ, భారతదేశం యొక్క అతిపెద్ద విద్యుత్ సంస్థ, ఇది తన శక్తి మిశ్రమంలో గ్రీన్ హైడ్రోజన్ను అన్వేషిస్తోంది. తర్వాత మనకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఇది శుద్ధీకరణ మరియు ఇతర పరిశ్రమల ప్రాసెస్లలో గ్రీన్ హైడ్రోజన్ ఉపయోగంపై చర్యలు తీసుకుంటోంది. ఈ ప్రాజెక్ట్పై గ్లోబల్ కంపెనీలు కూడా ప్రవేశించాలనుకుంటున్నాయి, జర్మనీ, జపాన్, ఆస్ట్రేలియాతో సహా. ఈ ప్రాజెక్ట్ను ప్రత్యేకంగా చేసిన ముఖ్యమైన అంశాలు ఏమిటి? పునరుత్పాదక శక్తి సమ్మిళితం. ఈ ప్రాజెక్ట్ సూర్యశక్తి మరియు గాలివాలా శక్తితో నడుస్తుంది. ఇది సుస్థిరంగా మరియు పర్యావరణపరంగా స్నేహపూర్వకంగా ఉంటుంది. పెద్ద స్థాయిలో ఉత్పత్తి. లక్ష్యం రెండు వేల ముప్పై నాటికి ప్రతి సంవత్సరం ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడం. ఇది స్టీల్, షిప్పింగ్ మరియు రవాణా వంటి పరిశ్రమల హైడ్రోజన్ అవసరాలను తీర్చగలదు. ఉద్యోగ సృష్టి. ఈ ప్రాజెక్ట్ యాభై ఏడు వేలు పైగా ఉద్యోగాలను సృష్టించగలదు. వాటిలో ప్రధానంగా పునరుత్పాదక శక్తి రంగంలో నైపుణ్యాలు అవసరమవుతాయి. గ్లోబల్ నాయకత్వం. భారతదేశం గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో ప్రపంచ నాయకుడిగా నిలబడాలనుకుంటుంది. భారతదేశ గ్రీన్ హైడ్రోజన్ మిషన్, ఇది ప్రభుత్వం చలామణి చేస్తున్న ప్రాజెక్ట్. భవిష్యత్తు. గ్రీన్ హైడ్రోజన్ మార్కెట్లో భారతదేశం నాయకుడిగా మారే అవకాశం ఉంది. ఉద్యోగదారులు మరియు పెట్టుబడిదారులకు అవకాశాలు. ఈ రంగంలో యాభై ఏడు వేలు పైగా ఉద్యోగాలు సృష్టించే అవకాశం ఉంది. ముగింపు. ఇది భారతదేశం మరియు ప్రపంచానికి శుభ్రమైన, సుస్థిర భవిష్యత్తు యొక్క కీలక దారినైన ప్రాజెక్ట్. అతిథి ప్రాజెక్టుకు ఎంపిక చేసిన కారణాలు.
పునరుత్పాదక వనరులు. భారతదేశం ఇప్పటికే సూర్య మరియు గాలివాలా శక్తిలో నాయకత్వం వహిస్తుంది. ఇవి గ్రీన్ హైడ్రోజన్ యొక్క సాధ్యతను నిర్ధారించేవి. శక్తి డిమాండ్. భారతదేశంలో శక్తి అవసరం రాబోయే సంవత్సరాలలో వేగంగా పెరిగిపోతుంది. గ్రీన్ హైడ్రోజన్ అంగీకరించిన శక్తి అవసరాలను శుభ్రమైన, ఉద్గారాల లేకుండా తీర్చగలదు. నెట్ జీరో లక్ష్యం. భారతదేశం రెండు వేల డెబ్బై నాటికి నెట్ జీరో ఉద్గారాలను సాధించాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది మరియు ఈ ప్రాజెక్ట్ దీనికి కేంద్రం. ఆర్థిక అభివృద్ధి. ఈ ప్రాజెక్ట్ పలు బిలియన్ డాలర్ల పరిశ్రమను సృష్టించడమే కాకుండా ఆర్థిక వృద్ధి, ఉద్యోగాల సృష్టి మరియు భారతదేశాన్ని శక్తి ఎగుమతిదారుగా నిలబెట్టడంలో సహాయపడుతుంది. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు అవకాశాలు. ఈ ప్రాజెక్ట్ యొక్క భవిష్యత్తు చాలా దార్శనికం. ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ హైడ్రోజన్ డిమాండ్ రాబోయే దశాబ్దాలలో ఆకాశాన్ని తాకబోతుంది మరియు భారతదేశం ఈ రంగంలో ప్రధాన పాత్ర పోషించేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల ముప్పై నాటికి దేశం ప్రతి సంవత్సరం ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి పటుత్వం కూడా ఉంది. భారతదేశం స్టీల్ ఉత్పత్తి, షిప్పింగ్, విమానయాన పరిశ్రమలను డీకార్బనైజ్ చేయాలనుకునే దేశాలకు గ్రీన్ హైడ్రోజన్ సరఫరా చేసే ప్రధాన కేంద్రంగా మారొచ్చు, తద్వారా ఆర్థిక అవకాశాలను మరింత పెంచుతుంది. మరియు మనం హైడ్రోజన్ సాంకేతికతలలో ఎన్నో ఆవిష్కరణలను కూడా చూడబోతున్నాము. ఉత్పత్తి పద్ధతులు, నిల్వ మరియు పంపిణీ పరిష్కారాలు మరింత పరిశ్రమ వృద్ధిని పెంచేందుకు కారణమవుతాయి. ఉద్యోగ మోతాదుకు మరియు పెట్టుబడిదారులకు ఇదేమిటి? ఉద్యోగ మోతాదుకై అనేక అవకాశం ఉంది. ఇంజనీర్ల నుండి టెక్నీషియన్లు, ప్రాజెక్ట్ మేనేజర్లు మరియు విధాన నిపుణుల వరకు గ్రీన్ హైడ్రోజన్ రంగం యాభై ఏడు వేలు పైగా ఉద్యోగాలను సృష్టించగలదు. ఇది భారతీయ కార్మిక బలాన్ని కుదించడమే కాకుండా పునరుత్పాదక శక్తి మరియు హైడ్రోజన్ పరిశ్రమల్లో కొత్త కెరీర్ మార్గాలను సృష్టించనుంది. పెట్టుబడిదారులకు ఇది భారతదేశంలో శక్తి విప్లవంలో భాగస్వామి కావడానికి గొప్ప అవకాశం. రిలయన్స్, అదానీ, టాటా పవర్, ఇండియన్ ఆయిల్ వంటి కంపెనీలు హైడ్రోజన్ రంగంలో భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి మరియు వారు తమ కార్యకలాపాలను విస్తరించినప్పటికీ స్టాక్ విలువలు పెరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వృద్ధి అవకాశాలు చాలా ఎక్కువ, ముఖ్యంగా భారతదేశం గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో నాయకుడిగా నిలబడితే. అయితే ఏదైనా పెట్టుబడిలో ఉండే విధంగా సాంకేతిక అంతరాలు, విధాన మార్పులు మరియు గ్లోబల్ పోటీ మార్కెట్ పనితీరును ప్రభావితం చేయవచ్చు. కానీ సరైన దృష్టితో పెట్టుబడిదారులు గ్రీన్ హైడ్రోజన్ మార్కెట్లో వృద్ధి అవకాశాలను అందుకోవచ్చు. ముగింపు. ఇప్పుడు ఇది భారతదేశంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్పై మన లోతైన అన్వేషణ.
ఈ ప్రాజెక్ట్ భారతదేశం మరియు ప్రపంచానికి శుభ్రమైన, సుస్థిర భవిష్యత్తు యొక్క కీలక అంశంగా నిలుస్తుంది. మీరు ఈ శక్తి విప్లవం గురించి ఆతృతగా ఉన్నట్లయితే, మరిన్ని ప్రాజెక్టులు మరియు పెట్టుబడుల అవకాశాల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు గ్రీన్ హైడ్రోజన్ గురించి ఏం అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం.